కలువాయిని నెల్లూరు జిల్లా నుండి వేరు చేయొద్దు. నెల్లూరు జిల్లా కలువాయిలో కలువాయిని తిరుపతి జిల్లాలో కలపడంతో నిరసనలు చేపట్టిన కలువాయి మండల ప్రజలు ఈ సందర్భంగా స్థానిక ఎంఆర్ఓ ఆఫీసు వద్ద నిరసనలు చేపట్టి తిరుపతి జిల్లా వద్దు, నెల్లూరు జిల్లా ముద్దు అనే నినాదాలతో ఆ ప్రాంతమంతా మారుమోగింది. అనంతరం ఎంఆర్ఓకి కలువాయిని తిరుపతి జిల్లాలో కలపవద్దు అని, నెల్లూరు జిల్లాలోని కొనసాగించాలని వినతి పత్రం సమర్పించిన కలువాయి మండల ప్రజలు.
శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కలువాయి మండలంలో కలువాయి మండలాన్ని తిరుపతి జిల్లాలో కలపడంతో ప్రజల నుంచి తీవ్ర నిరసనలు వ్యక్తమవుతున్నాయి. ఈ సందర్భంగా స్థానిక ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర నిరసనలు చేపట్టారు. తిరుపతి జిల్లా వద్దు, నెల్లూరు జిల్లా ముద్దు అనే నినాదాలతో ఆ ప్రాంతమంతా మారుమోగింది. నిరసనలు అనంతరం లిఖితపూర్వకంగా కలువాయి మండలాన్ని నెల్లూరు జిల్లాలో కొనసాగించాలని, దీనికి మీరు కృషి చేయాలని ఎంఆర్ఓ కృష్ణారెడ్డికి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నెల్లూరు జిల్లాలో ఉన్న కలువాయిని తిరుపతి జిల్లాలో కలపడంతో కలువాయి మండల ప్రజలు తీవ్ర ఇబ్బందులు గురయ్యే అవకాశం ఉందని, ఏదైనా రెవెన్యూ పని మీద కానీ జిల్లా ఆఫీస్ నందు పని కోసం అక్కడికి వెళితే ఆ రోజు ఆ పని జరగకపోతే తర్వాత రోజు పని చేయించుకోవాల్సి ఉంటే అక్కడే 2 రోజులు ఉండవలసిన పరిస్థితిని, ఒక పని కోసం అన్ని రోజులు అక్కడ ఉండడం వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నామని వారు ఆవేదన వ్యక్తం చేశారు. అలాగే రెవెన్యూ డివిజన్ ఆత్మకూరు నుంచి గూడూరుకి మార్చడం వల్ల మాకు దూరం అవుతోందని, ఇప్పటికైనా ప్రభుత్వం మా కలువాయి మండల ప్రజలపైన కనికరం చూపి కలువాయి మండలాన్ని నెల్లూరు జిల్లాలో కొనసాగించాలని, అలాగే రెవెన్యూ డివిజన్ ఆత్మకూరులోనే కొనసాగించాలని వారు కోరుకున్నారు. ఈ కార్యక్రమంలో కలువాయి మండల ప్రజలు, వ్యాపారస్తులు, విద్యార్థులు, యువకులు భారీగా పాల్గొన్నారు.
వద్దు, తిరుపతి జిల్లా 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 వద్దు.
మీడియా మిత్రులకి, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి నమస్కారాలు. ఈరోజు జరిగేటువంటి విషయం కలువాయి మండలాన్ని ఉమ్మడి నెల్లూరు జిల్లా నుంచి తీసివేయడం, రెండోది రెవెన్యూ డివిజన్ ఆత్మకూరు నుంచి తీసుకెళ్ళి గూడూరు దగ్గరికి చేర్చడం. ఒక విషయం, మొదటి విషయం వచ్చేసి డిస్టెన్స్ అండి. కలువాయి నుంచి మేము గూడూరు రెవెన్యూ డివిజన్ ఒక రెవెన్యూ సమస్య మీద తిరగాలంటే కనీసం ఒకరోజు వ్యవధిలో ఏ పని కూడా జరగడం అసాధ్యం. ఎందుకనగా మేము ప్రయాణించడానికే సరిపోతుంది ఒకరోజు. రెండవది వచ్చేసి తిరుపతి జిల్లాలోకి మార్చడం వల్ల మా నియోజకవర్గం పరిధే మేము 90 కిలోమీటర్లని ఎంతో బాధపడతా ఉన్నాం గతం నుంచి. ఈరోజు 140 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉండేటువంటి జిల్లా కేంద్రానికి మమ్మల్ని తరలించడం వల్ల ఆరోగ్యం పరంగా రెవెన్యూ సమస్యలు మరియు ఇతర ప్రతి సమస్యకి మేము జిల్లా కేంద్రం కలెక్టర్ ఆఫీసులు, జిల్లా కేంద్రంలో ఉండే ప్రతి ప్రభుత్వ ఆఫీస్కి తిరగాలంటే మా ప్రయాణ దూరం 3.5 గంట. అక్కడికి చేరుకోవడానికి మాకు పట్టే సమయం మధ్యాహ్నం 1 గంట అవుతుంది. ఈలోపు అధికారులు వాళ్ళు భోజనానికి వెళ్ళారనుకోండి, ఆ తర్వాత ఒక గంట సేపు మేము వెయిట్ చేసిన తర్వాత మా పని చెప్పినప్పుడు ఈ రోజు కాదు రేపంటే ఒక్కసారి ఆలోచించండి. ఒక చదువుకున్న వ్యక్తిగా నాకు కొద్దో గొప్పలో ఏదో ఉంటుంది, కానీ సామాన్యమైన వ్యక్తి తిరుపతి చేరుకొని ఒక పని చేపించుకోరావాలంటే కాలాతీతంతో పాటు అది జరిగే పని కాదు. అట్లీస్ట్ 2-3 రోజులు పడుతుంది. దానివల్ల ఏ కలువాయి మండల ప్రజలు, సామాన్యమైన ప్రజలు మళ్ళీ మరియు రైతులు ఏ పని చేసుకోవాలన్నా తీవ్రంగా కష్టం అవుతుందండి. రెండోది, మాకు నెల్లూరుకు వెళ్ళడానికి 2 గంటలండి. మాకు తెలిసిన కుటుంబాలు ఉంటాయండి. మాకు ఏ సమస్యనున్నా మాకు ఎవరో ఒకరి దగ్గర ఉంటారండి. కలువాయికి వెళితే మా భాష వాళ్ళ యాస రెండు మిక్స్ కావండి. మా భాషే వేరుంటుంది, వాళ్ళ భాషే వేరుంటుందండి. మా భాషను బట్టి కూడా మాకు చాలా తీవ్రంగా ఇబ్బందులు ఉంటాయండి. దాన్ని దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, ఉప ముఖ్యమంత్రి వర్యులు నారా లోకేష్ గారు, ఇతర మంత్రివర్గం ప్రతి ఒక్కరూ దయచేసి మా యందు ఒక్కసారి ఆలోచించి కలువాయి మండలాన్ని కాపాడండి. కనీసం మా మండలాన్ని మాకు నెల్లూరు జిల్లా ఆత్మకూరు డివిజన్లో కలిపి, అలాగే మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే అండి, ఈ జిల్లా నుంచి ఇంకో జిల్లాకు తరలించడం వల్ల మాకు మేజర్గా 2 డ్యాములు ఉంటాయండి, సోమశిల, కండలేరు. సోమశిల నెల్లూరులో ఉన్నప్పటికీ సోమశిలకు సంబంధించి కాలువలన్నీ ఈ తిరుపతి జిల్లాలో ఉండడం వల్ల విభజన కారణంగా ఒక అధికారికి ఒక ఎమ్మెల్యే హోదాలో చెప్పి నీళ్లు విడుదల చేయమని అడగగా కూడా వాళ్ళ మీద వీరు, వీరి మీద వాళ్ళు పెట్టుకుంటూ ఇట్లానే ఈ గొడవలు ఇట్లే కంటిన్యూ అవుతూ మనకి ఎటువంటి విషయంలో న్యాయం జరగద్దని నేనైతే నమ్మలేను. ఒక సామాన్యమైన వ్యక్తిగా ఇక్కడుండే మా మిత్రులు, మా కలువాయి మండల వాసులుగా ప్రతి ఒక్కరూ తీవ్రమైన బాధతో ఉన్నారు. ఈ విభజన అంటే మన కలువాయి మండలం తీసుకెళ్లి రెవెన్యూ జిల్లాని అక్కడ చేర్చడం వల్ల చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఒక ఇబ్బంది కాదు, ప్రతి ఒక్కటి రైతులు ముఖ్యంగా ఒక రైతు పరంగా ఏ పని జరగాలన్నా ఒక జిల్లా కేంద్రం నుంచి ఒక అధికారి నుంచి ఇక్కడికి తపాలాల ద్వారా సమస్య పరిష్కరించాలంటే అట్లీస్ట్ 10 రోజులు పడుతుందండి సమయం. దీనివల్ల రైతు ఎంత నష్టపోతాడు. అలాగే రెవెన్యూ సమస్యలు ఎలాగే ఉన్నాయి, నీటి సమస్యలు ఎలానే ఉన్నాయి. ఇంకా విద్యార్థుల పరంగా రేపు కౌన్సిలింగ్లని అవి అని తిరుపతి జిల్లాలోని మారుమూలన ఊర్లు అంటే సత్యవేడు మండలంలో ఒక ఇంజనీరింగ్ కాలేజ్ ఉంటుందండి. అక్కడ కౌన్సిలింగ్కి వెళ్ళమంటారండి. కలువాయి నుంచి వెళ్ళడానికి చాలా ఇబ్బంది అండి ఒక విద్యార్థిగా. సరే.
ఇక్కడికి విచ్చేసిన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి మా ధన్యవాదాలు. మేమందరం ఇప్పుడు నెల్లూరు జిల్లాలో నుంచి ఉన్న కలువాయిని తిరుపతి జిల్లాలో చేర్చడం వల్ల సమస్య వచ్చింది. ఆ సమస్య కోసం పోరాడడానికి ఇక్కడ దాకా వచ్చాము. మెయిన్ మా వ్యాపారస్తుల పరంగా అనేక సమస్యలు ఉన్నాయి. ఇప్పుడు నెల్లూరు జిల్లాని మార్చడం వల్ల సేల్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ కానీ మరియు ఫుడ్ అండ్ లేబర్ లైసెన్స్ల కోసం కానీ మేము చాలా ఎక్కువ దూరం తిరగాల్సి వస్తుంది. దీనివల్ల అనేక సమస్యలు ఎదుర్కొంటున్నాం. సో కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ, నారా లోకేష్ గారు, మిగిలిన మంత్రులు అందరూ కలిసి మా కలువాయిని కొద్దిగా సేవ్ చేసి మా కలువాయి నెల్లూరు జిల్లాలో
ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులకు అందరికీ ధన్యవాదాలు. కలువాయిని సేవ్ చేయడానికి వచ్చిన ఈ కలువాయి ప్రజానీకానికి, మీడియా మిత్రులకు అందరికీ ధన్యవాదాలు. మమ్మల్ని కలువాయి నెల్లూరు జిల్లా నుంచి తిరుపతి జిల్లాకి షిఫ్ట్ చేయడం వల్ల ట్రాన్స్పోర్ట్ చాలా ప్రజలకు చాలా ఇబ్బంది అవుతుంది. హెల్త్ పరంగా ప్రజలు చాలా కష్టపడతారు. ఇక్కడ నెల్లూరు జిల్లా 70 కిలోమీటర్స్ ఉంటే తిరుపతి 140 కిలోమీటర్స్. దానివల్ల ట్రాన్స్పోర్ట్ కానీ, మెడికల్ హెల్త్ ఎమర్జెన్సీ కానీ చాలా ఇబ్బంది అవుతుంది. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని నెల్లూరు జిల్లాను మమ్మల్ని కలువాయి డివిజన్ ఉంచితే చాలా సంతోషం మా అందరికీ.
అందరికీ నమస్కారం. నా పేరు నూరు. ఈ కలువాయి మండలంలో కలువాయి గ్రామంలో నేను ఏదో ఒక చిన్న షాప్ పెట్టుకొని ఏదో నా పుట్టగొడుగు నేను పుట్ట ఇది చేసుకుంటుంటాను. కాకపోతే ఈ మధ్య ఏంటంటే జనాల్ని ఎవరికి చెప్పలేదు, ఏమి చేయకుండానే ఈ రాజకీయ నాయకులు ఏం చేశారంటే ఏదో మేము నెల్లూరులో ఉన్న వాళ్ళని తీసుకొని పోయి తిరుపతి జిల్లాలో కలపడం ఏందయ్యా, నాకు అర్థం కావట్లేదు. 60 ఉదయం లేచినప్పటి నుంచి నెల్లూరు నెల్లూరు అని తిరిగేది మేము తిరుపతికి పోవాలంటే ఆడిపోగలమా? మేము ఇలా సామాన్యులమా? మేము ఏదో ఓ 100 రూపాయలు, ఇప్పుడు 100 రూపాయలకి నెల్లూరు పోయి వచ్చి 150 రూపాయలు నెల్లూరు పోయి వచ్చేవాళ్ళం. ఇప్పుడు 500 పెట్టి తిరుపతికి పోవాలంటే మా వల్ల ఏడవద్ది. దీని గురించి రాజకీయ నాయకులందరూ ఆలోచించి మా యొక్క ఈ అందరూ ప్రతి ఒక్కడు కోటీశ్వరుడు కాదు కదా, మనలాంటి వాళ్ళు బీదోళ్ళు కూడా ఉంటారు. దాని గురించి ఆలోచించి మన గురించి ఆలోచించండి అయ్యా, కలువాయిని రక్షించండి. మీరు ప్రజాప్రతినిధులు మీ స్వలాభం కోసం మా కడుపులు కొట్టబాకండి అయ్యా. మీ అందరికి దండం అయ్యా. మా భాష ఇది, మా యాస ఇదయ్యా. మీరు తీసుకుని మాకు రాయలసీమలో కలపబాకండి. మేము కత్తులు కట్టరాలు తీసుకోలేమయ్యా. మా ఏదో మేము నెల్లూరు యాసలో బతికే వాళ్ళం ఉంటాం.